Hello everyone, Andhra Pilla, Nellore jilla. ఈరోజు వాసన జిగురు లేకుండా పొడి పొడిగా మొలకలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాము. ఇవి మనకి చాలా ఆరోగ్యమండి. ఇలా ఇంట్లోనే తయారు చేసుకోవటం మీకు ఇప్పుడు చూపెడతాను. ముందుగా మనకి కావాల్సినవి గింజలను మీకు చూపెడతాను. ముందుగా ఒక 3 గిన్నెలను తీసుకుందాము. ఇప్పుడు ముందుగా కొన్ని వేరుశనగ గుళ్ళని తీసుకుందాము. ఇప్పుడు ఒక అర టీ గ్లాస్ పెసర్లని తీసుకుందాము. ఒక అర టీ గ్లాసు అలసందలు తీసుకుందాము. వీటిల్లో కొన్ని వాటర్ పోసుకుందాము. వీటిని ఒక నైట్ అంతా నానబెట్టుకుందాము. చూడండి, మనము ఇలా ఒక నైట్ అంతా బాగా నానబెట్టుకుంటే మనకు బాగా ఉబ్బుతాయి. ఇప్పుడు మరుసటి రోజు రెండో రోజు ప్రాసెస్ని తెలుసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెలో వీటిని వడకట్టుకుందాము. వీటిని బాగా ఒక 2-3 సార్లు కడిగి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇలా ఒక పల్సటి క్లాత్ ఒకటి తీసుకుందాము. మనము ఇలా వడగట్టుకున్న ఈ మొలకెత్తనాన్ని ఒక క్లాత్లో తీసుకుందాము. వీటిని ఒక సన్నటి దారాలతో మూట కట్టుకుందాము. చూడండి, మూటని ఇలా గట్టిగా కట్టుకోవాలండి. ఇలా ఒక దారాన్ని తీసుకొని గట్టిగా మూట కట్టాలి. చూడండి, ఇలా మూట కట్టేసి ఒక గాలి బారేటట్టు చూడండి, ఇలా మనము ఇలా మూట కట్టేసుకోవాలండి. చూడండి, ఇలా మూట కట్టేసామంటే మనము మధ్య మధ్యలో వాటర్ని తడుపుతూ ఉండాలి.
ఈ గింజల్ని ఒక నైట్ అంతా వాటర్లో బాగా నానబెట్టుకోవాలి. 2 రోజులు మాత్రం ఈ మూటని ఇలానే పెట్టాలి. ఒక రోజంతా రెండు టైమ్స్ వాటర్లో తడుపుకోవాలి. సాయంత్రం మనకి మొలకలు మనకి స్మెల్ రాకుండా ఒకసారి తీసి శుభ్రంగా కడిగి మళ్ళీ మూట కట్టి ఇలా పెట్టుకోవాలి. అలా 3 రోజులు ఇలా మనము చేసుకున్నట్లయితే మనకు మొలకలు చాలా బాగా వస్తాయి. 3 రోజుల తర్వాత మీకు చూపెడతాను. చూడండి, 3 రోజుల తర్వాత ఈ మూటని ఇలా విప్పి మొలకలు ఎలా వచ్చాయో చూడండి. చూడండి, మూడో రోజు ఉదయానికైతే మనకి ఎంత బాగా మొలకలు వస్తాయి. ఇలా మీరు ట్రై చేయండి. ఇందులో చూడండి, మనకి పొడి పొడిగా స్మెల్ లేదు, జిగురు లేదు. మనము ఈ ప్రాసెస్ ప్రకారం మీరు మొలకల్ని ఎత్తుకున్నట్లయితే మనకి చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, 3 రోజులకి చూడండి, మనకి ఎక్కడా చూడండి జిగురు అనేది మనకి లేదు, స్మెల్ లేదు. మనము గాలి తరపునే మనం పెట్టుకున్నామండి. మనం ఇంట్లో డబ్బాల్లో ఓట్లో పెట్టి జిగురు జిగురుగా వాసన స్మెల్ వస్తుంది, మనము తినేదానికి బాగుంటుందండి. ఇట్లా మనము ఇలా ఒక కాటన్ గుడ్లో ఇలా కట్టేసుకొని గట్టిగా ముడిగట్టేసేయాలండి. గట్టిగా ముడిగట్టేసి బయట మనం బాల్కనీలో కిటికీ ఉంటుంది కాబట్టి ఆ కిటికీ కాడ ఈ మూటని ముడిగట్టేసి మొదటి రోజంతా నానబెట్టేసి వదిలేసి రెండో రోజు వీటిల్ని వడగట్టుకొని మూటగట్టుకొని రెండో రోజు ఒక 2 టైమ్స్ వాటర్ని తడపాలి. సాయంత్రం ఒకసారి ఈ గింజలన్నీ తీసి ఒక గిన్నెలో పోసి కడిగి మళ్ళీ ఇదే క్లాత్లో కట్టి మూట కట్టాలి. మళ్ళీ మూడో రోజు ఉదయం తీసేసినట్లయితే మనకి ఇలా ఫ్రెష్గా మొలకలు వస్తాయండి. మనం తినేదానికి చాలా బాగుంటాయి. స్మెల్ అస్సలే ఉండదు, జిగురు అస్సలే ఉండదండి. నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం మీరు ఈ మొలకల్ని ఇలా ట్రై చేయండి. మీకు మొలకలు తినేదానికి చాలా బాగుంటాయి. బయట కొనాల్సిన అవసరం లేదు. మనం బయట కొనాలంటే ఒక చిన్న ప్యాకెట్, అంత ప్యాకెట్ 10 రూపాయలు 20 రూపాయలకి ఇస్తారండి. మనము 2 స్పూన్లు 2 స్పూన్లు 2 స్పూన్లు ఈ గింజల్ని వేసుకున్నట్టయితే మనం ఇంట్లో నలుగురు శుద్ధంగా అన్ని ఒక పిడికిడి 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 శుద్ధంగా తినేసేయచ్చండి. ఇలా మీరు ట్రై చేయండి. ముడి శనగలు ఉంటే మీరు కూడా వీటిలో వేసుకోవచ్చు. నా దగ్గర ముడి శనగలు లేవు, అందువల్ల అలసందల్ని, వేరుశనగ పప్పుని, పెసర్లని తీసుకున్నానండి. అన్నీ చాలా బాగా మొలకెత్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కావాలనుకుంటే ఇందులో క్యారెట్ సన్నగా తురుముగా చేసుకోవచ్చు, క్యాబేజీని సన్నగా తురుముగా చేసుకోవచ్చు. వీటిని కూడా కలుపుకొని తింటే మీకు బాగా ఇంకా మంచి ప్రోటీన్ దొరుకుతాయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. 3 రోజులు శ్రమ పడ్డామండి వీటి కోసము. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక చిట్కాతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి.